అండ్ వెయింగ్ మిషన్ ప్రతి ఒక్క ఐటెం కూడా వాళ్ళు వాళ్ళే వాళ్ళతో నాకు చెప్పాలి.
jagan కార్లో ఉన్నాను. బాగుంది కదా ఇప్పుడు?
మీరు రిపోర్ట్స్ బయటికి రావాలి.
దస్తగిరి ఒకటి దస్తగిరి ఉన్నారు ఉన్నారు. రఘురామిరెడ్డి చెట్టిపల్లె శాసనసభ్యుడిగా ఎన్నికకు ప్రమాణ స్వీకారం సత్యనిష్ట చేశాను. ఈ ప్రకారం భారత ప్రభుత్వ రాజ్యాంగం ప్రకారం నా ముందర నా కార్యాలయంలో టైం 11:23 గంటలకు 18 ఏప్రిల్ 24వ తేదీన చేశాను.
Sir sir sir.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రావాలి కదా.
వెనక్కి రండి.
ఈనాడు ysrcp క్యాండిడేట్గా మైదుకూరు నియోజకవర్గానికి శాసనసభకు నేను ఈరోజు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. మరి మనం ప్రజలందరినీ కూడా రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలా అని చెప్పేసి మేమే అడుగుతున్నాం. మేము చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, చేసి ఉంటే మమ్మల్ని ఆదరించండి. మరి ఒకటే చెప్తున్నాం, ఈ 5 సంవత్సరాల్లో క్రితం పాలన కంటే కూడా ఈ ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాల్లో ప్రజలందరికీ మేలు జరిగింది. ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరిగింది. ప్రతి ప్రాంతము అభివృద్ధి చెందింది. మనం పూర్వ ప్రభుత్వాల మాదిరి కేవలం కొంతమందికి మాత్రమే కాకుండా కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు ప్రజల ముందు గర్వంగా తిరుగుతున్నాం, గడప గడపకు తిరుగుతున్నాం. మేము చేసిన మంచిని చెప్తున్నాం, మమ్మల్ని ఆశీర్వదించని చెప్తున్నాం. మరి ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడైనా చెప్పాడా అని అడుగుతున్నా. మా ప్రభుత్వంలో మీకు మేలు జరిగిందంటే మమ్మల్ని ఆదరించండి.
మరి అదే రకంగా ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా పరిపాలన జరిగింది. ఇది ఒకటే కాదు అసలు, మరి డెవలప్మెంట్ చూసుకోండి, అభివృద్ధి కార్యక్రమం చూడండి. మరి కేవలం పచ్చపత్రికలో ఏదో పేరు చేస్తున్నారు, ఎక్కడ పాడుపడి ఒకటి పెట్టుకొని చేస్తున్నారు. బాగా చేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టే రోడ్డు చూపించడం లేదు.
2019 ఎన్నికల్లో మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి మీకు సపోర్ట్ చేస్తారు, మీరు విజయం సాధించారు. ఇప్పుడు అదే మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి తెలుగుదేశానికి సపోర్ట్ చేసి తెలుగుదేశానికి ఓటేయండి అని చెప్తారు. మీ విజయంలో ఆయన పాత్ర ఏమైనా ఉంటుందా?
2014లో అంతవరకు ఉండేది ముఖ్య మంత్రిగా ఉన్నాడు ఆయన. 2014లో మంత్రిగా ఉన్నాడు ఆయన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, అధికారులంతా ఆయన చేతులు ఉన్నాడు. ఆయన స్వయాన ఊరూరు తిరిగాడు. ఆయన వాళ్ళ మిస్సెస్ స్వయాన జనరల్ ఏజెంట్గా తిరిగింది, చేశాడు. అది ఆయన ఇష్టం, ఆయన కోరిక. ప్రజలు జాయిన్ అయిన నేతలు.
మీరు కూడా బీజేపీకి మద్దతు ఇస్తామని అన్న చెప్పారు కదా.
పొరపాటు కూడా ఇప్పుడు లేదు.
అంటే
మేము అలయన్స్ పెట్టుకోలే.
అంబటి రాంబాబు.
అంబటి రాంబాబు గారు చెప్పారు కదా సార్, బీజేపీకి మద్దతు ఇస్తామని.
చెప్పేది అంటే మద్దతు ఇవ్వని పొరపాటు కూడా చెప్పము. ఒకటి, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రంలో బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, ఇంకొకటి ఉన్నా కానీ మన రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో పెట్టుకొని ఎవరితో అవసరమైతే వాళ్ళతో సహాయం తీసుకుంటాం తప్పక చంద్రబాబు మధ్య అందరితో పెట్టుకొని పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ మాకు లేదు. మాకు ధైర్యం ఉంది, 100కి 100% మేము గెలుస్తాం, అధికారంలోకి వస్తున్నామని మాకు ధైర్యం ఉంది. అధికారం రాము భయంతో అన్ని పొత్తులు పెట్టుకునేది వాళ్ళు. మాకు ఆ యొక్క అవసరం లేదు, మాకు ప్రజలే పొత్తు.
వచ్చే.